తిరుపతి జిల్లా పట్టణ బాలిక వెళ్లేందుకు ఇంటి నుంచి బయటకు రాగా గూడూరు పట్టణం అశోక్ నగర్ ప్రాంతానికి చెందిన రావుడి శీటర్ వినయ్ బాలికకు కత్తి చూపి బెదిరించి ఆటోలో కిడ్నాప్ చేసి గూడూరులోని గాంధీనగర్ ప్రాంతానికి తీసుకువెళ్ళి అత్యాచారం చూసి సాయంత్రం తిరిగి ఆటోలో బాలికను రెండో పట్టిన పాత్రలో వదిలేసి వెళ్ళిపోక ఈ అవమానంతో బాలిక సూపర్ వాసుమాని తాగి ఆత్మహత్యకు ప్రయత్నించినట్టు వైద్యం కోసం గూడూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించి బాలిక పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరు నగరంలోని మరో ఆసుపత్రికి తరలించారు ఈ ఘటనపై రెండవ పట్టిన పరిధిలో కేసు నమోదైంది పోలీసులు దర్యాప్తు చేపట్టారు తిరుపతి జిల్లా పరిధిలో నివసించే బాలిక కాలేజీకి వెళ్లేందుకు ఇంటి నుంచి బయటకు రాగా గూడూరు పట్టణం అశోక్ నగర్ ప్రాంతానికి చెందిన రౌడీ శీటర్ వినయ్ బాలికకు కత్తి చూపి బెదిరించి ఆటోలో కిడ్నాప్ చేసి గూడూరులోని గాంధీనగర్ ప్రాంతానికి తీసుకువెళ్లి అత్యాచారం చూసి సాయంత్రం తిరిగి ఆటోలో బాలికను రెండో పట్టిన పాత్రలో వదిలేసి వెళ్లిపోక ఈ అవమానంతో బాలిక సూపర్ వాసుమాని తాగి ఆత్మహత్యకు ప్రయత్నించినట్టు వైద్యం కోసం గూడూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించి బాలిక పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరు నగరంలోని మరో ఆసుపత్రికి తరలించారు ఈ ఘటనపై రెండవ పట్టణ పరిధిలో కేసు నమోదైంది పోలీసులు దర్యాప్తు చేపట్టారు గూడూరు పట్టణ పరిధిలో తిరుపతి జిల్లాలో ఒక అత్యాచారం జరిగించి ప్రైవేట్ కాలేజీ వద్దకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక పాప వెళ్తుంది అక్కడికి ఒక రౌడీ షెట్టర్ అనేవాడు వాడు గుంటూరు గుడూరు పట్నం హీరోని వంట వన్ పది గుంచుపల్లి వినయ్ కుమార్ అక్కడికి వెళ్ళి అమ్మాయిని ముందు రాముంటాడు ఆటోలో వెళ్తాడు అమ్మాయి చెప్పే పది పరిణామంలో ఆటో ఆటోలో వెళ్ళి అక్కడ రాముంటే రాదు లేకపోతే నేను ప్రేమ స్నాథ ఇస్తాను అంటే వార్నింగ్ ఇవ్వడం జరిగింది పేసి బ్యాగ్ మళ్ళీ వార్నింగ్ ఇస్తే అప్పటి నుంచి లేదు మరలా నెక్స్ట్ డే వాడు కాలేజీ వద్దకు వెళ్ళి అమ్మాయిని బలవంతంగా ఎంచుకోవడం ఆటోలో ఎక్కించుకొని లేకపోతే మీ వాటిని బదిస్తానికి ఎవరికి రాస్తానికి బిజినెస్ జరిగిందని చెప్పి అమ్మాయి చూపుతుంది తర్వాత అదే ఊటు టూట పరిధిలో గాంధీనగర్ పరిధిలో నెలమార్షింగ్ ఉన్న కొన్ని ఇల్లు వదిలేసి ఇల్లు ఉన్నాయి అక్కడ అక్కడ తీసుకెళ్ళడం జరిగింది కొద్దిసేపు అమ్మాయిని రిక్వెస్ట్ చేశాడు బతుకు ఆడాడు ఏదించాడు ఇదే జరిగింది లాస్ట్కి అమ్మాయిని అత్యాచారం చేయడం జరిగింది ఆ అమ్మాయి ఇంటికి వచ్చి చెప్పకుండా ఒక వైజాగ్ అంటే మన క్లీన్ చేసుకుంటాం కదా ఫ్లోర్ క్లీన్ దాన్ని ఇంట్లో తాగడం జరిగింది భయంతో తర్వాత దాన్ని వామిటింగ్ వస్తుంటే ఇప్పుడు తల్లిదండ్రులు అప్పుడు చూపుతుంది జరిగి జరిగిందని దాని మీద అమ్మాయి మీద అత్యాచారం చేసిన చేసిన వినయ్ కుమార్ మీద కేసు రిజిస్టర్ జరిగింది అతను కూడా పార్టీ రెండు పార్టీలు మనం క్యాచ్ కోసం అతన్ని క్యాచ్ కోసం పెట్టడం జరిగింది దీని మీద కూడా చాలా సీరియస్ యాక్షన్ మా ఎస్పీ గారు చెప్పారు ఆ సారు చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వారిని నెట్టి పరిస్థితులు వదలం ఇలాంటి ఆడపిల్లల మీద అఘాత్యాలు ఇది జరిగితే బటికీ ఏ ఒక్కరికైనా అందరూ అందరి వాళ్ళకి వాళ్ళకు రిమైనింగ్ పీపుల్ కూడా షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది చిన్నపిల్లల మీద మరి జరిగితే బటికీ ప్రత్యేక కోర్టులతో వారిని యాజ్ జరి యాజ్ డిపోజిబుల్ వాళ్ళకి వారి మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం మన ఫోర్ ఇన్సిక్ సంబంధించిన ల్యాబ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవడం ఇమీడియట్గా ఛార్జ్ షీట్ ఫైల్ చేసి శిక్షలు వేధించే విధంగా కూడా వేషించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి పైనుంచి అధికారులు మాకు తెలియపరిచారు ఆ విధంగా చేస్తాము వారి మీద సీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇంకా టూ కేజ్లో ఇన్వాల్వ్మెంట్ పీడిఎఫ్ కూడా వాళ్ళ మీద ఇంప్లిమెంట్ చేస్తాము అందువల్ల ఇలాంటి ఆడపిల్లల మీద గాయత్యాలు జరిపించేటికీ చాలా సీరియస్గా మీ యాక్షన్ తీసుకోమని చెప్పి మా పై అధికారుల నుంచి అధికారులు అధికారులు ఆదేశాలు ఇవ్వడమైంది అందువల్ల జాగ్రత్తగా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి లేకపోతే ఆడపిల్లల జోలికి వెళ్ళి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని పడైపోవద్దని చెప్పి మీ ద్వారా యువతకి హెల్సరించి ఉన్నాను